ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, మృత్యోర్మా అమృతంగమయ.
హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
ఈ అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతులు శ్రీ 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 విజయశంకర స్వామి గారిని ముందుగా ప్రసంగించవలసిందిగా కోరుకుంటూ మీ అందరి కరతాళ ధ్వనులతో వారికి ఆహ్వానం.
ఓం నమో వెంకటేశాయ. ఓం సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం దేవా భాగం యథా పూర్వే సంజానానన ఉపాసతే. సమానం మంత్రం సమితి సమానీ సమానం మనః సహ చిత్తమేషాం సమానం మంత్రమభిమంత్ర ఏవః సమానేన హో హవిషాజుహోమి సమానీ వాకూతిః సమానా హృదయాని వః సమానమస్తు మనో యథావస్సు సహాసతి. ఓం శాంతి శాంతి శాంతి.
ఈరోజు ద్వేషము అసమానత్వాలకు వ్యతిరేకంగా సనాతన కహాలి, ఈరోజు ఏడవ సనాతన కహాలి మనము జరుపుకుంటున్నాం. పెద్దలు శ్రీ దరూరి నరసింహాచార్యులు గారిని చూస్తూనే రామానుజాచార్యుల సాంప్రదాయం అంతా గుర్తుకు వస్తుంది. వారి కట్టు బొట్టు, వారు వారికి వారి దాని పట్ల ఉండే నిష్ట, వారి మాట్లాడే విషయాలు కూడా చాలాసార్లు విన్నాను. అంటే పూర్తిగా ఆ భక్తికి వారిని చూస్తేనే ఆ భగవంతుడు, ఆ భక్తి అవన్నీ కూడా నాకు అనిపిస్తాయి. ఆ విధంగా ఎవరు చూసినా కానీ వారిని అటువంటి మహానుభావుల యొక్క ప్రసంగం వినేటువంటి అదృష్టం ఈరోజు మనకు వచ్చింది. అదే కానీ స్వామివారిని ఈరోజు శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారు సృష్టికి ప్రారంభం లక్ష్మీనారాయణ స్వామి వారు కూడా ఈరోజు పాల్గొనడం అదృష్టం. అంటే అమ్మవారు కూడా మంచి పుస్తకం ఇచ్చారు. ఈరోజు ద్వేషము అసమానత్వాలు ఎక్కడైనా వీటిని పట్టుకుంటే ఏ సమాజమైనా నశించిపోతుందని పెద్దలు శ్రీ రమణమూర్తి గారు గుర్తించి హిందూ మతం అంటే ద్వేషము అసమానత్వం కాదు, హిందూ మతం అంటే ఎన్నో ఉన్నత విలువలతో ఉందనేటువంటిది మనం హిందూ సమ్మేళనం నుంచి ఈ రోజుకి ఏడో సమావేశం పెడుతూ హిందూ మతం యొక్క ఔన్నత్యాన్ని మనం నిజమైన తత్వాన్ని మనం తెలియజేస్తున్నాం. మనకు పురాణాల్లో కూడా అనేక సంఘటనలు ఉన్నాయి. ఇతిహాసాలు పురాణాలన్నింటిలో కూడా ద్వేషం అనేది ఇతరులు నశించిపోవాలంటే మనమే నశించిపోతామని దుర్యోధనుడు మహాభారతంలో మనందరికీ తెలుసు. దుర్యోధనుడు కూడా నన్ను నేను మార్చుకోలేను, నేను తప్పని నాకు తెలుసు, కానీ నన్ను నేను మార్చుకోలేనని దుర్యోధనుడు అనేవాడంట ఈర్ష్యా ద్వేషాల నుంచి. మనందరికీ మహాభారతం తెలుసు. మహాభారతం జూదంలో ఓడిపోయి పాండవులు అడవులకు వెళ్ళారు. అడవుల్లో చాలా కష్టాలు పడుతున్నారు అటవీ జీవనంలో. కానీ దుర్యోధనుడి యొక్క పగ చల్లారలేదు. దుర్యోధనుడి కోరిక ఏంటంటే, ఇతడు సకల సౌకర్యాలుంది, రాజ్యం వచ్చింది, కానీ మనశ్శాంతి లేదు. అసలు నేను అక్కడికి వెళ్ళి పాండవులు ఎలా కష్టపడుతున్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు నేను చూస్తే నాకు చాలా సంతోషం ఉంటుంది, మహా ఆనందం కలుగుతుందని దుర్యోధనుడు తహతహలాడిపోతున్నాడు. అది నేను చూడలేకపోతున్నానే, ఇతడికి ఇక్కడ సకల రాజ్యాలు ఐశ్వర్యాలనే ఆనందం లేదు, వాళ్ళను హింసిస్తూ పొందే ఆనందమే దుర్యోధనుడికి నిజమైనటువంటి ఆనందం. వెళ్ళి వాళ్ళ నాన్న ధృతరాష్ట్రుడు గారిని అడిగితే, వెళ్తే అక్కడ యుద్ధం జరుగుతుంది, నువ్వు యుద్ధంలో ఓడి మరణించవచ్చు, వద్దని చెప్పాడు. అప్పుడు వాళ్ళ నాన్నగారికి ధృతరాష్ట్రుడికి అలమందల లెక్కలు చూడడానికి వెళ్తున్నామని కర్ణుడు దుశ్శాసనుడు కలిసి అక్కడికి వెళ్ళారు. అక్కడికి కోరిక ఏంటి, అక్కడ ఉన్నటువంటి ఒక నదీ పరివాహం దగ్గర అక్కడ ఒక టెంట్ వేసుకొని దుర్యోధనుడందుకు అక్కడ ఉన్నారు. లెక్కలు చూసుకున్న తర్వాత అదే ప్రాంతం దగ్గర ఇంకొక రాజు అక్కడ ఉన్నాడు.
ఆ యుద్ధంలో ఆ రాజుకి ఈ రాజుకి యుద్ధం జరిగి యుద్ధంలో ఓడించి దుర్యోధనుడిని ఒక రథానికి కట్టుకొని ఈడ్చుకొని వెళ్తూ ఘోరంగా అవమానించాడు. ఇది ధర్మరాజుకు తెలిసింది. అక్కడే వాళ్ళకు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నారు వీళ్ళు. ఈ దుర్యోధనుడు, కర్ణుడు, దుశ్శాసనుడు ఏ విధంగా వాళ్ళు కష్టాలు పడుతున్నారని చూడ్డానికి వెళ్ళారు. అప్పుడు అక్కడ దుర్యోధనుడు ఘోరం చాలా అవమానానికి పాలయ్యాడు. అప్పుడు భీముడు, మనం ఓడించాల్సింది వీళ్ళే ఓడించేశారు, మంచి పని అయింది అన్నాడు. అప్పుడు ధర్మరాజు ఉండి, నువ్వు ఆ విధంగా అనొద్దు, తప్పు మాట్లాడుతున్నావు, మీరు వెళ్ళి వాళ్ళని కాపాడండి అన్నాడు. అన్నా, మనల్ని ఎన్నో కష్టాలు పెట్టారు వాళ్ళు, ద్రౌపదిని అవమానాలు అడవులు కంపించారు, మనకు రాజ్యం లేకుండా చేశారు, వాళ్ళని మనం కాపాడాల్సింది అన్నాడు. అది కాదు ధర్మం, వాళ్ళు మన అన్నదమ్ములు, వెళ్ళి కాపాడంటే ధర్మరాజు మహావనం మేరకు భీముడు అర్జునుడు వెళ్ళి కాపాడారు. కాపాడి అక్కడ వాళ్ళను ఓడించి యుద్ధంలో భీముడిని వదిలేశారు. కానీ భీముడు వాళ్ళు కాపాడాడనే కృతజ్ఞత కూడా ఇంకా ద్వేషం ఎక్కువైపోయింది. అసలు నేను వీళ్ళు నన్ను రక్షించారే, నాకు ప్రాణభిక్ష పెట్టారే అని ఇంకా దుర్యోధనుడు కుమిలిపోయి నలిగిపోతున్నాడు ద్వేషంతో. అప్పుడు ఇక నేను రాను, ఉపవాసం ఉండి నేను ఇక్కడే ఉపవాసం ఉండి ఉంటానన్నాడు. లేదా నువ్వు ఉపవాసం ఉండకూడదు, రాజ్యాన్ని పరిపాలించనే వినలేదు. దుశ్శాసనుడు నువ్వు వెళ్ళి రాజ్యాన్ని పరిపాలించన్నాడు. మధ్యలో శకుడు ఉన్నాడు కదా పుల్లలు పెట్టడానికి. శకుడు చెప్పాడు, దుర్యోధన ఇదంతా ఎందుకు, ఆ రాజ్యం వాళ్ళకి ఇచ్చేసేయి, ఆ రాజ్యం వాళ్ళకి ఇచ్చేస్తే ప్రశాంతంగా ఉండొచ్చు కదా అందరం అన్నాడు. ఇంకా దుర్యోధనికి ఇంకా ఈడ్స్ ఎక్కువైంది. నా రాజ్యం వాళ్ళకి ఇవ్వాలనా, అస్సలు ఇవ్వను, నేను రాజ్యానికి వస్తాను, రాజునైతాను, మళ్ళీ యుద్ధంలో పాండవులు గెలిపిస్తానన్నాడు. మధ్యలో కర్ణుడు, నేను అర్జునుని యొక్క తల సంహరిస్తాను, నేను యుద్ధంలో గెలుస్తానని కర్ణుడు ప్రతిజ్ఞ చేశాడు. తర్వాత అక్కడి నుంచి వచ్చారు. అంటే కౌరవులకు పాండవులకు మధ్య దుర్యోధనుడు ఎంతసేపు ఉన్నా ఇతడి రాజ్యము ఇతని సుఖం కంటే కౌరవులు నశించాలి నశించాలనే ద్వేషమే ఎక్కువ కనిపిస్తుంది. దుర్యోధనుడు ద్వేషానికి, పాండవులు ద్వేషరాహిత్యానికి ఇద్దరి మధ్య కూడా చాలా స్పష్టంగా కూడా కనిపిస్తుంటుంది. ఈరోజు కూడా సమాజాలు, ఈరోజు మనం సమాజంలో చూస్తే మన మతం యొక్క గొప్పతనం తెలిసేదానికంటే అందరూ కూడా పక్క మతాలు నశించాలి నశించాలి అనే ధోరణి ఎక్కువ కనిపిస్తుంది. ఈరోజు సమాజంలో ఎటువంటి ధోరణి ఉందంటే పక్క మతం నశించాలి అనకపోతే ఇతడు నిజమైన హిందువు కాదేమో అనే వాళ్ళు కూడా తయారైపోయారు. పెద్దలు వారు ఎన్నో గ్రంథాలు చదివి వారి జీవనసారంలో నిరంతరం ప్రవచనాలు చెప్తూ ఎంతోమంది మహానుభావులు ఆధ్యాత్మికం భక్తి సిద్ధాంతాలు అనేకం చేస్తేనే హిందూ మతం ఈనాటి కూడా సజీవంగా నిలబడి ఉంది. వాస్తవమే, ఇస్లాంలో కానీ క్రిస్టియానిటీలో కానీ గత చరిత్రలో భారతదేశంలో అనేక రకాలు జరిగాయి. మనం కూడా అమాయకంగా పాయింట్లు ఇప్పి మతం ఎవరో చూసి కూడా కాల్చిన సంఘటనలు ఉన్నాయి. ఒక ముస్లిం కూడా చనిపోయాడు, అది కూడా చూడాలి. కనుక ఈనాటి సమాజంలో ఈనాటి పరిస్థితుల్లో హిందూ మతాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలంటే, మత మార్పిడి ఆపాలంటే ఏం చేయాలనేది ఈరోజు ద్వేషము అసమానత్వాలకు వ్యతిరేకంగా సనాతన కహాలి అనేది యా యావత్ తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా ప్రభావితం చేస్తూ ఒక పెద్ద చర్చ నడుస్తుంది. ఎందుకంటే అసమానత్వం పేరుతో ఎస్సీ ఎస్టీలు మనం గుళ్ళేకి రానియకుండా మనిషి మనిషిని దూరం పెడితే మరి ఈ ధర్మం అభివృద్ధి అవుతుందా? ఈనాటికి కూడా గ్రామాల్లో ఆనాటి పరిస్థితి కనిపిస్తుందా లేదా? మరి అసమానత్వం గురించి ఎంతమంది మాట్లాడుతున్నాం మనం అనేది ముఖ్యమైనటువంటి ప్రశ్నే. మనకు ఆ రోజు రామానుజాచార్యుల వారి జీవితం అంతా కూడా తెలుసు. మా అష్టాక్షరి మంత్రం కొద్దిమందే పలకాలంటే, లేదయ్యా నీకు ఒకరికే ముక్తి వచ్చిందంటే రామానుజాచార్యులు అందరికీ గుడిపైకి వెళ్ళి నేను ఒకరిని చెప్ బయటకు చెప్తే నా తల పగిలి నేను మరణిస్తే పర్వాలేదని రామానుజాచార్యులు అసమానత్వానికి వ్యతిరేకంగా వేల కొన్ని వందల సంవత్సరాల క్రితం తను వేల సంవత్సరాల క్రితం తెలియజేయడం అనేటువంటి జరిగింది. ఏదైతే రామానుజాచార్యుడు, ఏదైతే శంకరాచార్యులు, ఏదైతే మొత్తం హిందూ మతంలో వేదాలు ఉపనిషత్తుల కాలం నుంచి వేల మంది సాంప్రదాయాలు అనేక సాంప్రదాయాలు ఉన్నాయో అన్నీ మంచియే, అన్నీ గొప్పయే. హిందూ మతంలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని మనం చేసుకుంటే దీన్ని దీన్ని ఉన్నటువంటి హిందూ మతంలో ఉన్నటువంటి ఒక సత్యాన్ని మనం ఆవిష్కరిస్తే ఆటోమేటిక్గానే మత మార్పిళ్ళు ఆగిపోతాయి, అన్నీ కూడా తగ్గుతాయి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ మనకు రమణమూర్తి గారు చేసినటువంటి ఒక నూతన ఆవిష్కరణ అనేది భారతదేశంలో ఒక కొత్త వెలుగు అనేటువంటిది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే హిందూ మతం గొప్పతనం ఏంటంటే హిందూ మతం ఎప్పుడు కూడా రిఫార్మేషన్కి సిద్ధంగా ఉంటుంది. క్రైస్తవం ఇస్లాంలో సాధ్యం కాదు. మా గ్రంథం ఇది చెప్పింది అనేది కనిపిస్తాయి అంతా కూడా. హిందూ మతం ఎప్పుడు కూడా మార్పుకు సిద్ధంగా ఉంటుంది. మనకు రమణమూర్తి గారు రాసిన బీసీ కులాల అగ్ర కులాల కబ్జాలు చదివాను. అంటే అసమానత్వం మీద అంబేద్కర్ పెద్ద పోరాటం చేశాడు. చాలామంది అసమానత్వం అంటే అంబేద్కర్ కాలం నుంచే పోరాటం ప్రారంభం అనుకుంటారు. కానీ వేదాల్లోనే ఒక గ్రంథం కులతత్వానికి వ్యతిరేక వజ్రోపనిషత్తు ఏదో గ్రంథం ఉంది. కులానికి వ్యతిరేకంగా ఆ రోజు నుంచి ఈనాటి వరకు కూడా హిందూ మతం లోపలే ఉండి అసమానత్వానికి వ్యతిరేకంగా పోరాడేటువంటి యోధులు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఉన్నారు. ఆ అసమానత్వానికి వ్యతిరేకంగా పోరాడి ప్రేమతత్వాన్ని బోధించడం వల్లే హిందూ మతం అనేది నిలబడింది. ఈ బ్రాహ్మణ వైశ్య క్షేత్ర శూద్రియ అనేటువంటిది లేదు, అందరూ సమానమే అని ప్రతిపాదించే వాళ్ళు అందరూ కూడా ఉన్నారు. ఈరోజు మనం చూస్తున్నాం, రామరాజ్యం అని ఒక వీరరాఘవరెడ్డి వచ్చాడు. వానికి యూట్యూబ్ ఛానల్లో ప్రచారం, ఒక విద్వేషాన్ని హిందూ మతానికి వ్యతిరేకంగా ప్రచారం చేసే వాళ్ళు వీరరాఘవరెడ్డే కాదు, అనేక మంది తయారైపోయారు. వీళ్ళు ఏం చూపిస్తారు, అదిగో ముస్లిమ్స్ అట్లుండారు, వాడు తప్పు చేస్తున్నాడు, మురికాలంలో దుంకాడంటే మనం మురికాలంలో ముంకుతామా?
అట్లని వాడు వచ్చి దాడి చేస్తుంటే, అక్రమాలు చేస్తుంటే ఊరుకుండాలనేది కాదు చెప్పడం. కనుక మన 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 హిందూ ధర్మం అనేది చాలా గొప్పది. మన దా మన దానికి ఒక గొప్ప చరిత్ర ఉంది. ప్రపంచంలో భారతదేశానికి ఒక విశిష్టమైన గుర్తింపు ఉంది. అన్ని మతాల లాంటిది మన హిందూ మతంగా చాలా గొప్పది. ప్రపంచానికి వెలుగునిచ్చేది కూడా హిందూ మతమే, ఇంకొక అవకాశం ఏమి లేదు. ఇస్లాం, క్రిస్టియానిటీ ఎక్కడ వ్యాపిస్తే అక్కడ క్లోజ్ చేస్తున్నారు. డోర్లు మూసేసి నువ్వు ఉంటే ముస్లింగా ఉండు, క్రైస్తవుగా ఉండు అనే పరిస్థితి ఆ దేశాల్లో కనిపిస్తుంది. దానికి ఆ దేశాల్లో మనకు గత చరిత్ర చెప్తాంది. కానీ హిందూ మతం అనేది అట్లాంటిది కాదు. మరి మనది మూసుకుంటే కుదరదు. యావత్ ప్రపంచాన్ని ఈరోజు ఈ ప్రపంచంలో ఉండే విద్వేషాలను, అసమానత్వాలను అన్నిటినీ మార్చాల్సినటువంటి బాధ్యత మన యొక్క భారతీయ ధర్మమైనటువంటి మన సనాతన ధర్మం మీదే ఉంది. కనుక ఇటువంటి గొప్ప ధర్మంలో, ఇటువంటి ఈ భారతదేశంలో ఎంతోమంది మహనీయులు, మహాపురుషులు జన్మించినటువంటి ఈ దేశంలో మనం పుట్టినందుకు ప్రతి వ్యక్తి కూడా గర్వపడాలి. అటువంటి గొప్ప దేశం మన భారతదేశం. కనుక ఈరోజు భారతదేశంలో విద్వేషము, అసమానత్వాలను తరిమికొట్టి నిజంగా భారతదేశంలో ఒక శాంతి స్థాపన అనేది విద్వేషము, అసమానత్వాలను వ్యతిరేకించే హిందూ సమ్మేళనాల ద్వారా మనకు అసలు నవీన కాలంలో భారతదేశంలో ఒక వంద మంది సాధువులతో విద్వేషాన్ని, అసమానత్వాన్ని వ్యతిరేకించే హిందూ సమ్మేళనం అనేది కొన్ని ఒక చరిత్రలో దానికి ఒక విశిష్టమైన స్థానం ఉంటుంది. ఈరోజు జరిగేటువంటి పని ఎవరైనా కావచ్చు, అక్కడ బ్రహ్మకుమారిస్తున్నారు, పెద్దలు అనేక సాంప్రదాయాలు ఉండొచ్చు, తప్పు ఉంటే తప్పు ఉండొచ్చు, ఇతరులను దాడి చేసి ఇతరులు నశించాలనుకోవడం మంచిది కాదు. ఇక్కడ ఇది నిజంగా ఏదైతే మన పెద్దలు వసుదైవ కుటుంబం చెప్పారో నిజమైనటువంటి ఒక చర్చ ఇక్కడ జరుగుతుంది. అందరం పాల్గొని ఇది రాబోయే రోజుల్లో ముందుకెళ్తుందని, ఈ విద్వేషాన్ని, అసమానత్వాన్ని వ్యతిరేకిస్తూ మనం దీని మీద పోరాడుతూనే హిందూ మతాన్ని కాపాడుతామనేటువంటి ఒక నిజమైనటువంటి భక్తి ఉద్యమం. ఈ భక్తి ఉద్యమంలో నేను పాల్గొనేందుకు కూడా నా జీవితం ధన్యమైంది అనుకుంటున్నాను. ఏదైతే చీమ ఈశ్వరుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంటే మానవ ప్రయత్నం మనం చేసినా కానీ ఏదో భగవంతుడి శక్తి, ధర్మ సంస్థా పవిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని భగవద్గీతలు చెప్పింది. అటువంటి ఒక గొప్ప శక్తి ఈ ఈ భక్తి ఉద్యమాన్ని నడిపిస్తుంది. దేశంలో ప్రపంచంలో మార్పు నాకు అనిపిస్తుంది. కనుక ఈ భక్తి ఉద్యమాన్ని ముందుకు తీసుకొని వెళ్ళి హిందూ ధర్మాన్ని కాపాడదామని తెలియజేస్తూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.